ప్రభుత్వ పాలసీ రెండు పోయినాయి నీకు.
ఒక్కటి లేదు. మాజే.
ఏంది మరి?
మాజే.
గవర్నమెంట్ పోయినాక పాలసీ ఉండదు.
పోయినట్టే. అది ఉండదు.
అన్నమ్మ.
అంటే
జై తెలంగాణ. సోమవారం రోజున అసెంబ్లీ విస్తృత స్థాయి సమావేశం బీఆర్ఎస్ పార్టీ తరఫున నిర్వహించడం జరుగుతుంది. చీఫ్ గెస్ట్గా గౌరవ KTR గారు మరియు ఎమ్మెల్సీ కవితక్క గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారు జీ కన్వర్షన్లో సోమవారం ఉదయం 11 గంటలకు జరుగుతుంది. కావున మండలం నుంచి వచ్చే నాయకులు, ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు కూడా తప్పకుండా రావాలని తెలియజేస్తున్నాము. ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. రాబో రోజుల్లో కూడా ఏం జరుగుతుందో కూడా మనకు గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. KTR గారు ఇప్పుడు జరగవలసిన, ఇప్పుడు ఏం చేద్దాం, రేపు పొద్దున ఏం చేద్దాం అనేది కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా హాజరై ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
జై భారత్. ఎలక్షన్స్ అయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ నిజామాబాద్ గ్రామీణ నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మరియు మాజీ ఎంపీ మరియు ఇప్పుడు ప్రస్తుత స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కవితమ్మ గారు, మాజీ టీఎస్ ఆర్టీసీ చైర్మన్ గౌరవ బాజిరెడ్డి గోవర్ధన్ గారు ముఖ్య అతిథులుగా రాబోతా ఉన్నారు. మరి ముఖ్య నాయకులు అందరు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరై మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏదైతే తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్నటువంటి వాళ్ళ ద్వారా యొక్క తీరును ఎండగడుతూ రాబోయే రోజుల్లో మరి పార్లమెంట్ అభ్యర్థిని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునే దిశగా ఈ యొక్క సమావేశం ఉంటుంది. మరి కార్యకర్తలు కూడా అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.